rave party గత కొన్నేళ్ళుగా మనం ఈ పదాన్ని ఎక్కువగా వింటూ ఉన్నాం. సో పోలీసులు జరిపేటువంటి రైడ్స్లో కూడా చాలామంది ఈ పార్టీలో పాల్గొంటూ కూడా దొరికిపోతూ ఉన్నటువంటి ఉదాహరణలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. తాజాగా బెంగళూరులో జరిగినటువంటి ఒక రేవ్ పార్టీలో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నటీనటులు కూడా ఉన్నారనేటువంటి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో rave party అంటే ఏంటి, సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి పార్టీస్లో పాల్గొంటున్నారనేటువంటి వార్తలు ఎక్కువగా మనకు తెలుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు rave party అంటే ఏంటి, rave party కానివ్వండి, ఈ డ్రగ్స్ పార్టీ కానివ్వండి, సంబంధం ఏమైనా ఉందా, రెండు పార్టీలు సేమేనా, లేదంటే మన ఇండియాలో దీని రేవ్ పార్టీకి సంబంధించినటువంటి ఏమైనా చట్టాలు ఉన్నాయా, అసలు యాక్చువల్గా అది లీగలా ఇల్లీగలా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు high court advocate doctor Salman Raju గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు వినే ఉంటారు వార్తలు, నిన్న మొన్న బెంగళూరుకు సంబంధించిన rave party వార్తలు. సో గత కొన్నేళ్ళుగా రెగ్యులర్గా మనం rave party అనేటువంటి టర్మ్ని ఎక్కువగా వింటూ ఉన్నాం. యాక్చువల్గా ఈ rave party అంటే ఏంటి సార్, జనరల్గా ఎవరు దీంట్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక పార్టీ చేసినప్పుడు దాన్ని పార్టీ అనకుండా రేవ్ అని ఎందుకు అంటున్నారు, దాన్ని rave party అని ఎందుకు ఆ పేరు పెడుతున్నారు? rave party అంటే ఏంటి చాలామందికి తెలియదు, ఎక్సెప్ట్ అంటే ఈ పాల్గొనే వాళ్ళకి తప్ప rave party అంటే చాలామందికి తెలియదు. మనం ముందుగా రేవ్ అంటే ఏంటి తెలుసుకుందాం. మనం ఇంగ్లీష్ డిక్షనరీ చూసినట్టయితే రేవ్ అంటే ఇన్కోహరెంట్లీ, అంటే మీ సబ్ కాన్షియస్ స్టేట్లో, సబ్ కాన్షియస్ మైండ్లో అనమాట. అంటే it's mad. దాని ఇంకో మీనింగ్ కూడా తీసుకుంటే మనము దాన్ని మ్యాడ్ అంటారు. రేవ్ అంటే దాని మీనింగ్ వచ్చి మ్యాడ్, అంటే you are indulging in a party where it is actually mad and you are getting mad. Rave party అంటే మ్యాడ్ పార్టీ. ఇది యాక్చువల్లీ డిక్షనరీ మీనింగ్ అండి. సో rave party అంటే it's a mad party. దాంట్లో మ్యాడ్ పార్టీ అంటే దాంట్లో ఏమైనా జరగచ్చు. There are no set of rules or there are no boundaries అనమాట. ఏది ఈ బౌండ్ ఉండాలి, ఈ బౌండరీస్ ఉండాలి. It's a mad party. మీరు పిచ్చి పిచ్చిగా వ్యవహరించవచ్చు. అది ఏంటి, ఆ పిచ్చితనం ఏంటి అన్నది ఇంకా మనం ముందుకెళ్తే మనకు అర్థమవుతుంది, ఇంకా ముందు మనం తెలుసుకోవచ్చు. So the meaning of rave is incoherently or madly.
Okay. So జనరల్గా అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు రేవ్ అంటే ఒక మ్యాడ్గా అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా సో తాగిన తర్వాత కానీ డ్రగ్స్ తీసుకున్న తర్వాత కానీ ఇష్టం ఉన్నట్టుగా బిహేవ్ చేయొచ్చు అనేది తెలుస్తుంది.
అవును,
సో జనరల్గా ఏం జరుగుతుంది సార్ రేవ్ పార్టీలో, యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఎందుకు rave party అంటే చాలామంది కూడా తెలుసుకోవడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తుంటారు?
ఓకే. సాధారణంగా రేవ్ పార్టీస్ లేట్ ఈవినింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ దాకా చేస్తారు కాబట్టి దానికి రేవ్ అన్నది వచ్చింది. పార్టీస్ అన్నప్పుడు మనం మధ్యాహ్నం చేసుకోవచ్చు, పొద్దున్న చేసుకోవచ్చు, లేదంటే సాయంకాలం చేసుకోవచ్చు. కానీ ఈ రేవ్ పార్టీస్ అన్నది దీని ప్రత్యేకత ఏంటి అంటే లేట్ ఈవినింగ్స్ నుంచి ఎర్లీ మార్నింగ్స్ దాకా చేసేదాన్ని రేవ్ అని అంటారు. ఈ రేవ్ పార్టీలో ముందుగానే మెంబర్స్ అన్నది వాళ్ళు మెంబర్స్ లిస్ట్ అంతా కూడా చేసుకుంటారు. దాంట్లో ఒక 150 members or 200 members అంటే ఆ 200 మెంబర్సే అలౌడ్ అండి. సాధారణంగా వేరే పార్టీలో You can walk in. వేరే వేరే వాటిని పార్టీ అంటాము. పార్టీ అన్న తర్వాత ఎవరికైనా ఇన్విటేషన్ ఇస్తే even without even registering or without even paying a registration fee you can just walk in. కానీ ఈ రేవ్ పార్టీలో you cannot walk in అండి. రేవ్ పార్టీలో ముందుగా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో ఆర్గనైజర్స్ నియమించిన ఫీని కట్టాలి. కట్టిన తర్వాత మీరు కన్ఫర్మేషన్ ఇవ్వాలి. కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత you will be actually allowed to take part into that party. ఇది ఒకటి. అంటే ఒక 150 మంది అంటే 150 మంది మెంబర్సే, 150ని మించరు. ఒక 151వ మెంబర్ కూడా రావటానికి వీలు ఉండదు. It all depends on the organizers. So it's actually confined అనమాట. ఒకటి. రెండోది, ఈ రేవ్ పార్టీస్లో ఏం జరుగుతాయి? rave party అన్న తర్వాత అన్లిమిటెడ్ ఆల్కహాల్ అండి. రేవ్ పార్టీలో ఇప్పుడు మామూలు పార్టీలో ఏంటి మీకు 1 పెగ్గో 2 పెగ్గో 1 బియర్ 2 బియర్స్ ఏదో. రేవ్ పార్టీలో వాళ్ళు అందుకనే వాళ్ళ రిజిస్ట్రేషన్ ఫీ కూడా చాలా హై ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా మనం బెంగళూరులో చూసాము. ఈ రేవ్ పార్టీలో మనం అంటే మీడియా ద్వారా విన్నది ఏంటి అంటే 2 lakh rupees registration fee collect చేస్తారు. 2 lakh rupees is quite high. 2 lakh రూపీస్లో ఒక మిడిల్ క్లాస్ పెళ్ళి అయిపోద్ది, ఒక లో మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీలో పెళ్ళి అవుతుంది. 2 lakh rupees one నైట్కి పే చేశారంటే ఎందుకు అంటే అంత హై రిజిస్ట్రేషన్ ఫీ ఉన్నా కానీ more than 150 people register చేసి వచ్చారు అంటే అంత హై పెట్టినప్పుడు what are the facilities which are been provided by the organizers? ఇదంతా యాక్చువల్లీ ప్రైవేట్ వాట్సాప్ గ్రూప్స్, తర్వాత ప్రైవేట్ FB groups ఇట్లా ఉండి దాంట్లోనే డిస్కస్ చేసుకుంటారు. సో ఆ పార్టీకి వస్తే కనుక what are the facilities provided by the organizer అన్నది ఆర్గనైజర్ ఆల్రెడీ వీళ్ళకి చెప్పిన తర్వాతే వాళ్ళు they will be willing to pay and come and take part. అంటే ఏంటి, 150 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో with a mens rea, they have a mens rea కాబట్టి they have taken part, కాబట్టి they have paid ఆ పర్టికులర్ అమౌంట్ అనమాట. తర్వాత రేవ్ పార్టీలో ఏం జరుగుతుంది, ఫెసిలిటీస్ ఏంటి అనేది మనం చూసుకుంటే ఇక్కడ ఎక్స్టసీ డ్రగ్స్, ఏ విధమైన డ్రగ్స్ యూస్ చేస్తారు అన్నది మనం తెలుసుకోవాలనుకుంటే లాట్ ఆఫ్ వేరియస్ డ్రగ్స్ అండి, వేరియస్ డ్రగ్స్ ఉన్నాయి. ఆ డ్రగ్స్ పేర్లు ఏంటి అంటే ఒకటి LSD, తర్వాత MDMA, తర్వాత కొకైన్, తర్వాత గాంజా, మ్యారియోనా అంటారు. సో ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ చాలా ఎక్కువగా యూస్ చేయబడుతుంది. So this is what is actually a part of the rave party.
So అంటే ఓన్లీ ఆల్కహాలు, డ్రగ్స్ వరకే ఈ పార్టీ పరిమితం అవుతుందా? సో చాలామంది కూడా చెప్తూ ఉన్నారు లోపల సెక్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీ కూడా జరుగుతుంది అని, నిజమేనా సార్?
అవునండి, ఇప్పుడు రేవ్ పార్టీలో సాధారణంగా ఏమవుతుంది, ఇందాక మనం చూసినట్టు the meaning of rave itself is mad. ఎందుకు మ్యాడ్ అంటే నేను ఇందాక చెప్పా, MDMA అని ఒక డ్రగ్ ఉంది. ఈ MDMA drug consume చేసిన తర్వాత you get very high, your spirits are quite high, you get ecstasy. అందుకే MDMAని ఎక్స్టసీ డ్రగ్ కూడా అన్నారు, ఎక్స్టసీ అని కూడా అన్నారు. ఈ ఎక్స్టసీలోకి వెళ్ళిన తర్వాత the people get an urge. వాళ్ళకి ఒక అంటే సెక్షువల్ సంబంధాలు చేసుకోవాలి అన్న ఒక అర్జ్ పుడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒకటి ఇన్కోహరెంట్, రెండోది ఎక్స్టసీ. సో దీంట్లో what they do is they indulge in sex అండి. They indulge in sex. ఒకవేళ ఇప్పుడు రేవ్ పార్టీలో 150 members or 200 members అనుకోండి, దాంట్లో ఓన్లీ 90 మెంబర్స్ యాక్చువల్లీ డ్రగ్స్ తీసుకున్నారు, మిగతా అబౌట్ 60 పీపుల్ తీసుకోలేదు. So they may not be having the urge, or even they might have a thought to if sex is available they may actually also go and have sex. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీ ఇంత హై ఉంది అంటే definitely all these facilities are there కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చి రిజిస్ట్రేషన్ ఫీ ఇచ్చేసి కట్టేసి దాంట్లో పాల్గొనడానికి వాళ్ళు కాన్సెంట్ ఇచ్చారనమాట. సో సెక్స్ అన్నది ఉంది definitely. We have seen in the past. మనం వెళ్ళి గూగుల్లో చూసినా కానీ మనం హిస్టరీ చూస్తే రేవ్ పార్టీలో సెక్షువల్ ఇంటర్కోర్స్ అన్నది it did happen అండి. Many a times it did happen. ఇక్కడ కూడా అయిందని చెప్పి అంటున్నారు. సో ఇంకా రిపోర్ట్స్ అనేవి కన్ఫర్మ్ అవ్వలేదు. సో సెక్స్ అనేది ఉంటుంది, ఎక్స్టసీ డ్రగ్స్ ఉంటాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎండిఎంఏ ఒకటి, ఎల్ఎస్డి ఒకటి, మ్యారియోనా ఒకటి, కొకైన్ ఒకటి. So these are the most four commonly used drugs in a rave party. And ఈ డ్రగ్స్ కాంబినేషన్ ఎట్లా అంటే they actually make a person very very high and they become ecstatic.
So అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పార్టీలో ఆల్కహాల్ ఉంటుంది, డ్రగ్స్ ఉంటుంది, సెక్స్ సంబంధించిన యాక్టివిటీ కూడా జరుగుతుంది. సో అంటే ఈ మూడింటిని కలిపితేనే వాళ్ళు ఈ రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేసినట్టు అనుకోవచ్చు. అది ఇందులో ఏదో ఒకటి మిస్ అయినా కూడా అది rave party కిందికి రాదంటారా?
అంటే ఇప్పుడు it all depends on the organizers అండి. అంటే చాలా వరకు మనం చూసాం అంతకుముందు రేవ్ పార్టీలో సెక్స్ లేకుండా ఓన్లీ ఆల్కహాల్, తర్వాత డ్రగ్స్ కూడా ఉన్నాయి. Sex was not actually a part of the rave party. So అన్ని కపుల్ అయ్యి అన్ని త్రీ కూడా ఉండొచ్చు, లేదంటే ఓన్లీ టూ కూడా ఉండొచ్చు. సో అందుకని దాన్ని rave party అని అంటారు. మోస్ట్లీ మనం చూసింది ఏంటంటే కొన్ని రేవ్ పార్టీస్లో సెక్స్ అయితే లేదు, కానీ drugs definitely, drugs are actually involved అండి. Drugs are definitely involved in rave party కాబట్టి దాన్ని రేవ్ అంటారు. ఇందాక అన్నట్టు మళ్ళీ చెప్తున్నా, ఎండిఎంఏ తీసుకుంటే ఎక్స్టసీ వచ్చేస్తుంది. You get into ecstasy. So that is the reason why దాన్ని rave party అని అంటారు. రేవ్ పార్టీలో డ్రగ్ లేకుండా అయితే, డ్రగ్స్ లేకుండా అయితే rave party జరగదు. So drugs are actually a part of rave party. Sex may be there and sex may not be there.
So అంటే తాజాగా జరిగిన బెంగళూరు పార్టీ చూసుకుంటే దాదాపు 150 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో 80 ఎబోవ్ వాళ్ళకి మాత్రమే డ్రగ్స్ పాజిటివ్గా వచ్చిందని కూడా చెప్తున్నారు. సో జనరల్గా మిగతా వాళ్ళంటే మిగతా 70 మెంబర్స్ డ్రగ్స్కి దూరంగా ఉన్నారని అనుకోవచ్చు. సో ఏంటి సార్ అంటే వాళ్ళందరికీ వాళ్ళను అంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని కానివ్వండి, తీసుకొని వాళ్ళని కానివ్వండి, ఇద్దరిని కూడా ఎట్లా చూస్తారు? ఇద్దరు ఒకటి పార్టిసిపేట్ చేసినట్టయినా రేవ్ పార్టీలో ఎట్లా చూస్తారు?
ఇప్పుడు 150 మెంబర్స్లో అబౌట్ 81 పాజిటివ్ అయ్యారు. బ్లడ్ టెస్ట్ చేస్తే వాళ్ళ బ్లడ్లో there was actually drug content found.
ఈ డ్రగ్స్ ఎవరైతే తీసుకున్నారో రేవ్ పార్టీలో, definitely cases will be filed against them, because consumption of drugs over a particular recommended limit is illegal in India. So కాబట్టి what is actually the level of drugs found in your blood, దాన్ని నిర్ధారించి కూడా డెఫినెట్లీ వాళ్ళపైన కేసెస్ చేయడం, రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అది కాకుండా organizer will definitely be an accused అండి. ఆర్గనైజర్ని అయితే వదిలేలేదు, ఎందుకంటే డ్రగ్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లీగల్. ఇందాక చెప్పుకున్నట్టు ఒక లిమిటెడ్ కాంటెంటే కన్జ్యూమ్ చేయగలము. ఇప్పుడు నేను డ్రగ్స్ పేరు చెప్పను, కానీ కొన్ని డ్రగ్స్ ఏంటి, what is the minimum quantity, దాంట్లో ఇండివిజువల్ కన్జంప్షన్ క్వాంటిటీ ఏంటి, తర్వాత కమర్షియల్ క్వాంటిటీ ఏంటి అన్నది ఆల్రెడీ ఎన్డిపిఎస్ యాక్ట్ ద్వారా ప్రిస్క్రైబ్ చేయబడింది. ఒక పర్టికులర్ డ్రగ్ 20 grams individual consumption, ఇంకోటి 0.2%, ఇంకోటి 0.5%, ఇంకొకటి 10%. దీన్ని మించి కన్జంప్షన్ కనుక ఉంటే it's absolutely illegal. ఇంకొకటి, ఆర్గనైజర్స్ పైన ఎందుకు కేసెస్, ఎందుకు ఆర్గనైజర్స్ ముద్దాయిలు అవుతారు అంటే, ఒక 150 మెంబర్స్ పార్టీలో పాల్గొన్నప్పుడు వాళ్ళందరికీ హ్యూజ్ క్వాంటిటీలో సప్లై చేయాలి. ఒక్కొక్కరికి బేసికలీ ఒక 20 గ్రామ్స్ అన్నా కానీ 150 into 20 is about 300. So it exceeds both the independent individual quantity, తర్వాత it exceeds even the commercial prescribed quantity also. కాబట్టి 100% వీళ్ళంతా కూడా ముద్దాయిలు అవుతారండి. This is the law.
So అంటే ఇప్పుడు మనకు దీంట్లో చూసుకున్నట్లయితే సో దాదాపు 80 ఎబోవ్ అందరూ ఓన్లీ డ్రగ్స్ తీసుకున్నా తెలిసింది. సో చాలామంది తీసుకోలేదండి మిగతా ఎబోవ్ 70. సో వీళ్ళు డ్రగ్స్ తీసుకోకుండా సెక్స్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసినట్లయితే సో వాళ్ళ మీద కూడా వేరే రకమైనటువంటి చర్యలు ఏమైనా ఉంటాయి?
డెఫినెట్లీ అండి, ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు అది పర్సనల్ లవ్ అఫేరో లేదంటే పర్సనల్గా వెళ్ళి ఫిజికల్ అవ్వటం కాదు కదా అది. You are actually indulging in obscenity in a public place. Though farm house, resort, okay, that's a private condo or whatever, that's a private property. Even then పబ్లిక్గా 150 people అంటే it's not private, it's definitely public. 150 people are public. So indulging in nudity, indulging in obscenity, the police has the right to register a case. Definitely the police can register a case against these people also.
Okay.
Yeah.
So అంటే చాలామంది చెప్తున్నారు నిజంగా ఈ డ్రగ్ పార్టీ అంటే ఈ rave party జరిగే సమయంలో అక్కడ ఎలాంటి సీసీ కెమెరాస్ ఉండవు, ఏమీ ఉండవు అని చెప్తున్నారు. సో ఈ డ్రగ్ పార్టీ కానివ్వండి, ఈ rave party కానీ జరిగినట్టు ఎట్లా సార్ ప్రూవ్ చేయడం ఎట్లా?
It's a private party. ఒకటి సరే, Because it's not a club, it's not a bar, it's actually a private farm or a private resort. A private farm, private resort తీసుకొని మీరు ప్రైవేట్గా చేస్తున్నారు కాబట్టి దాంట్లో సీసీటీవీ కెమెరాలు ఉండకపోవచ్చు. సేమ్ పార్టీ మీరు ఒక బ్యాంక్వెట్ హాల్లోనో లేదంటే మీరు ఒక క్లబ్లోనో ఒక పబ్లోనో, పబ్ కూడా బుక్ చేసి పెట్టుకోవచ్చు, కానీ it doesn't become private. వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటి? It should be absolutely private to give ecstasy and that these people indulge in all these activities. కాబట్టి వాళ్ళు ఒక రిసార్ట్, ఒక ఫామ్ బుక్ చేశారు కాబట్టి డెఫినెట్లీ అక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉంటుంది. ఎందుకంటే అది ప్యూర్లీ అ ప్రైవేట్ అఫేర్ కాబట్టి. ప్రైవేట్ అఫేర్ కాబట్టి వాళ్ళు they don't want to become public. కానీ ఇక్కడ బెంగళూరులో ఏం జరిగిందంటే సీసీటీవీ కెమెరాస్ లేకపోయినా ప్రైవేట్ అఫేర్ అయినప్పటికీ police got information through certain informers. అట్లా పోలీస్ రైడ్ చేయటం వల్ల వీళ్ళు దొరికారు. ఒకటి దొరికిన తర్వాత వీళ్ళు దాంట్లో ఇండల్జ్ అయ్యారా లేదా ఎట్లా ప్రూవ్ చేయాలి అంటే, ఆ ప్రూవ్ చేయటం కోసం ఒకటి ఆర్గనైజర్ని పట్టుకున్నారు. ఆర్గనైజర్ స్టేట్మెంట్ ఉంది, డెఫినెట్లీ ఆర్గనైజర్ స్టేట్మెంట్ ఉంది. తర్వాత ప్రతి ఒక్కరి ట్రావెల్ టికెట్స్ ఉన్నాయి. ఇప్పుడు for example somebody from Hyderabad ఇక్కడ నుంచి ట్రావెల్ చేసి ఆల్ the way బెంగళూరుకి వచ్చారు, దాంట్లో ఇండల్జ్ అయ్యారు అంటే there is a motive and mens rea అనే కదా. సో అదొకటి ప్రూఫ్ అండి. తర్వాత వీళ్ళ drug levels in the blood, వీటిని బట్టి కూడా police has got some proof. First of all ఒక 150 పీపుల్ అక్కడ గ్యాదర్ అయినప్పుడు ఆ డ్రగ్స్ అన్ని ఏవైతే ఉన్నాయో లోపల పార్టీ హాల్లో, ఈ డ్రగ్స్ అన్ని కూడా the police has seized. So that itself is actually a proof and evidence that these people have indulged. అదే ఎవిడెన్స్ అనమాట వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు అని. తీసుకున్నారా లేదా, ఎవరు తీసుకున్నారు అన్నది it's a separate part of investigation.
Okay. So అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు rave party అనేది గత కొన్నేళ్ళుగా బాగా వినిపిస్తుంది. సో యాక్చువల్గా మన దగ్గర ఏమైనా కఠినమైనటువంటి చట్టాలు ఉన్నాయి సార్? అంటే ఇలాంటి పార్టీలను అరికట్టడానికి కానివ్వండి, ఇలాంటి పార్టీస్లో దొరికిన వాళ్ళని పనిష్ చేయడానికి కానివ్వండి, మన దగ్గర ఎలాంటి యాక్ట్స్ ఉన్నాయి?
ఇప్పుడు చూడండి, యాక్ట్ గురించి మాట్లాడే ముందు ఒక రేవ్ పార్టీలో డ్రగ్స్ అనే కాకుండా, ఒక రేవ్ పార్టీలో ఆల్కహాల్ అనేది కాకుండా, రేవ్ పార్టీలో సెక్షువల్ ఇంటర్కోర్స్ అనేదే కాకుండా ఇంకా ఎన్నో ఉంటాయి.
ఓకే. ఓకే.
అవేంటి అంటే ఇప్పుడు ఇందాక మనం ఎక్స్టసీ అని మాట్లాడుకున్నాం. ఇప్పుడు దాంట్లో ఏంటి, బాడీలీ పెయింట్స్ ఉంటాయి, ఓకే. తర్వాత సెమీ న్యూడిటీ ఉంటుంది, తర్వాత డిస్కోస్ ఉంటాయి, తర్వాత స్పార్క్లింగ్ లైట్స్ ఉంటాయి. సో అది కాకుండా నా దగ్గర ఇంకా లిస్ట్ ఉంది. I will just read out the list. ఈ లిస్ట్లో ఏమవుతుందంటే ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి people actually go for it. ఇప్పుడు చూడండి, పెయింటెడ్ బాడీస్ ఉంటాయి, తర్వాత గ్లో స్టిక్స్ ఉంటాయి, పాస్టల్స్ ఉంటాయి, pastels on the body of the girls and the boys. తర్వాత లైవ్ ఎలక్ట్రానిక్ మ్యూజిక్ ఉంటుంది. దాని తర్వాత యాసిడ్ హౌస్ ఉంటాయి, యాసిడ్ ట్రాన్స్ అని ఉంటుంది, హార్డ్ కోర్ బ్రేక్ బీట్ ఉంటుంది, తర్వాత యూకే గరాజ్ ఉంటుంది, అండ్ తర్వాత ఫ్రీ టెక్నో. అది కాకుండా లైవ్ పెర్ఫార్మెన్సెస్ ఉంటాయి, డ్యాన్స్ పార్టీస్ ఉంటాయి, డిస్కో లైట్స్ ఉంటాయి. And especially all this is done in the night, in the darkness only, not in the daylight or not in broad daylight. తర్వాత పాప్ మ్యూజిషియన్స్ ఉంటారు. తర్వాత ఇన్సేన్ రేవర్స్, రేవ్ పార్టీలో రేవర్స్ ఉంటారు, డీజేస్ లాగా. They will be absolutely insane. Insane అంటే పిచ్చి పిచ్చిగా, ఒక అర్థం పర్థం లేకుండా పిచ్చిగా బిహేవ్ చేసే రేవర్స్ ఉంటారు. This is also part of the rave party అండి. సో హాఫ్ నేకెడ్ బాడీస్ ఉంటాయి, తర్వాత క్యాండీ రేవర్స్ ఉంటారు. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి this is called a rave party, and that is why 2 lakh rupees registration కానీ, 1 lakh కానీ, 1,50,000 కానీ, whatever it is fixed by this particular organizers rave party అన్నది ఉంటుంది. తర్వాత చట్టానికి వస్తే రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్ ఇండల్జెన్స్ అయిన వాళ్ళ మీద ఏ చట్టం అప్లికబుల్ అవుతుంది అంటే Narcotic Drugs and Psychotropic Substances Act 1985 అన్నది వీళ్ళ మీద యాక్చువల్లీ అప్లికబుల్ అవుతుందండి. తర్వాత సెక్షువల్ ఇంటర్కోర్స్ వీటన్నిటిలో కూడా ఇన్వాల్వ్ అయితే తర్వాత వేరే ఐపీసీ సెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ అక్కడ సాధారణంగా మనం చూస్తాం రేవ్ పార్టీలో క్వారల్ అది అవుతుంది. క్వారల్ అది అయ్యి కొట్టుకొని ఇచ్చేసినప్పుడు under section 323, 324 of IPC ఇవన్నీ కూడా రావచ్చు. తర్వాత under section 34 of the IPC with a common intent organizers ఎంతమంది ఉంటారో వాళ్ళ మీద ఇది కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ చట్టాలు ఉంటాయండి. తర్వాత అక్కడ ఈ చట్టాలు దీంట్లో ఇండల్జ్ అయిన వాళ్ళకి, ఈ చట్టాలు దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, ఒకవేళ సెక్షువల్ ఇంటర్కోర్స్లో సపోజ్ అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, ఎవరైనా అమ్మాయికి ఇష్టం లేకుండా ఎవరైనా వెళ్ళి సెక్స్ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ పెడితే డెఫినెట్లీ రేప్ ఛార్జెస్ కూడా వాళ్ళ మీద ఇండిపెండెంట్గా వేరే ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళ మీద రేప్ ఛార్జెస్ కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇండియాలో ఈ చట్టాలు ఉన్నాయి, NDPS act 1985.
అంటే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. సో మిగతా వాళ్ళు కన్జ్యూమ్ చేసిన వాళ్ళని టెస్ట్లో పాజిటివ్ అని తేలింది కాబట్టి వాళ్ళని కూడా ఎంక్వైరీకి పిలుస్తారా, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా, ఎట్లా ఉంటుంది సార్? వాళ్ళని ఒక బాధితుల్లాగా చూస్తారా లేదంటే ఎట్లా ఉంటుంది డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని?
ఇప్పుడు ఒకటండి, ఈ డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు వాళ్ళని బాధితులుగా చూడలేం. ఎందుకంటే ఇది సెక్స్ ట్రాఫికింగో లేదంటే హ్యూమన్ ట్రాఫికింగో కాదు. ప్రాస్టిట్యూషన్లో చూస్తే మనము ప్రాస్టిట్యూషన్లో ప్రతి ప్రాస్టిట్యూట్ కూడా యాక్చువల్లీ she a victim. ఎందుకంటే బ్రోకర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి వాళ్ళని కోర్స్ చేసి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ అనేది యూస్ చేసి వాళ్ళని సెక్స్ ట్రాఫికింగ్లో దింపుతారు కాబట్టి అక్కడ ప్రాస్టిట్యూట్స్ అంతా కూడా విక్టిమ్స్. కానీ ఇక్కడ డ్రగ్ కన్జంప్షన్ చేసిన వాళ్ళు definitely they are not victims అండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆ ఇండివిజువల్ ఇండిపెండెంట్ ప్రిస్క్రైబ్డ్ కన్జంప్షన్ ఏదైతే ఉందో as per the NDPS Act 1985, దాని లెవెల్స్ లోపల ఉండుంటే డెఫినెట్లీ వాళ్ళ మీద ఉండవు, చర్యలు ఉండవు. ఒకవేళ if it exceeds, definitely they will also be an accused. అందులో you are actually with a common intention, మీరంతా కూడా వచ్చి ఒక ఆబ్సినిటీ, ఒక న్యూడిటీలో ఇండల్జ్ అయ్యారు. సో డెఫినెట్లీ వీళ్ళంతా కూడా విక్టిమ్స్ అయితే కారండి. Police will definitely call them, వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తుంది, ఎంక్వైరీ చేస్తుంది. ఏమని, ఇట్లాంటి ఎన్ని పార్టీస్లో మీరు పాల్గొన్నారు, ఎన్నిసార్లు మీరు డ్రగ్స్ తీసుకున్నారు, మీరు రెగ్యులర్ డ్రగ్ కన్జంప్షన్ మీకు ఉందా, ఈ రేవ్ పార్టీయే కాకుండా ఆన్ అ రెగ్యులర్ బేసిస్ మీరు డైలీ బేసిస్లో డ్రగ్ కన్జంప్షన్ చేసినప్పుడు ఎవరు మీ డీలర్, ఎక్కడి నుంచి సప్లైస్ మీకు వస్తాయి, మీకు అడిక్షన్ ఉందా లేదా. So all this will be again investigated అండి. వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళని పిలిపించి ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓకే, అంటే ఇప్పటి వరకు మనం చూసినట్లయితే ఈ డ్రగ్స్ పార్టీ జరిగితే సపరేట్ అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ అలాంటివి పెడతారు. సో దాని ప్రకారం శిక్షలు ఉంటాయి. సో నెక్స్ట్ ప్రాస్టిట్యూషన్ జరిగితే దానికి సంబంధించినటువంటి యాక్ట్స్ ఉంటాయి, అవి ఉంటాయి. సో ఇప్పుడు కొత్తగా ఇవన్నీ ఒకటే దగ్గర జరుగుతున్నాయి కాబట్టి సో ఈ రేవ్ పార్టీలకు సపరేట్ యాక్ట్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందంటారు?
నా ఒపీనియన్ అయితే ఈ రేవ్ పార్టీస్ చాలా ర్యాంపెంట్ అయిపోయినాయి ఇండియాలో. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మాట్లాడుకున్నట్టు ప్రతి రేవ్ పార్టీలో alcohol and drug consumption and sex, all this is actually a very common factor. So వేరే కంట్రీస్, ఇప్పుడు మనం థైలాండ్ వెళ్ళినట్టయితే, సింగపూర్ వెళ్ళినట్టయితే, మలేషియా వెళ్ళినట్టయితే, ఈ కొన్ని ఏషియన్ కంట్రీస్లో ఏంటి, కనీసం మీరు you can not carry even a limited amount of drug. మీరు గనక ఆ కంట్రీలోకి డ్రగ్ తీసుకురావడానికి ప్రయత్నిస్తే మీకు అక్కడ డెత్ పెనాల్టీ అండి. ట్రయల్ ఇవన్నీ ఏమీ ఉండవు. మీ దగ్గర డ్రగ్స్ దొరికినాయి అంటే డెత్ పెనాల్టీ. కొన్ని మనకి అంటే ఇస్లామిక్ కంట్రీస్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా drugs are absolutely banned. Whereas ఇండియాలో కనీసం కొంచెం ఒక ప్రిస్క్రైబ్డ్ క్వాంటిటీ అన్న ఉంది కన్జంప్షన్కి, అది అలౌ చేస్తున్నారు. కానీ నా personal opinion as a lawyer ఏంటి అంటే, ఈ రేవ్ పార్టీస్కి ఒక మైనర్ యాక్ట్ తీసుకొని రావాలి. ఈ రేవ్ పార్టీస్కి ఒక మైనర్ యాక్ట్ అనేది తీసుకొని రావాలి. చాలా స్ట్రిక్ట్ అండ్ స్ట్రింజెంట్ లాస్ ఉండాలి. First of all, consumption of డ్రగ్గే totally ఇండియాలో బ్యాన్ చేయాలి. ఆ ఇండిపెండెంట్ ఇండివిజువల్ కన్జంప్షన్ కూడా తీసేసి అబ్సల్యూట్ బ్యాన్ పెట్టాలి. ఇప్పుడు ఇండియాలో ఎన్నో స్టేట్స్లో వాళ్ళు గాంజా కానీ ఇదంతా కూడా పొలాల్లో యాక్చువల్లీ పండిస్తున్నారు. సో ఇది అబ్సల్యూట్లీ ఇల్లీగల్ చేసి, టోటలీ డ్రగ్స్ అనేది బ్యాన్ చేసి, ఎవరైనా డ్రగ్ కన్జంప్షన్ చేయడానికి ప్రయత్నించినా, డ్రగ్స్ సప్లై చేయడానికి ప్రయత్నించినా, డ్రగ్స్ యాక్చువల్లీ ఏంటి పండించడానికి ప్రయత్నించినా కానీ స్ట్రింజెంట్ డెత్ పెనాల్టీసే పెట్టాలి. సో ఇట్లాంటి ఏదైనా స్పెషల్ యాక్ట్ రేవ్ పార్టీస్ మీద, డ్రగ్స్ మీద తీసుకొచ్చి, ఎన్డిపిఎస్ యాక్టే కాదండి, సంథింగ్ ఎన్డిపిఎస్ యాక్ట్నైనా అమెండ్ చేయాలి, లేదంటే ఒక స్పెషల్ యాక్ట్నైనా తీసుకొని రావాలి. Banning the drugs totally, and drugs should not be actually a part of any party at all. So this is my opinion for India అండి.
సో చివరిగా ఒక్క చిన్న సందేహం సార్. సో డ్రగ్ అంటే ఈ rave party జరుగుతుందని తెలిసి కూడా అక్కడికి వెళ్ళడం, ఓన్లీ ఆల్కహాల్ మాత్రమే కన్జ్యూమ్ చేసి మిగతా పార్టీ ఎట్లా జరుగుతుందని చూడడానికి కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా రేవ్ పార్టీకి సంబంధించినటువంటి నిందితులు అవుతారా?
ఇప్పుడు చూడండి, 2 లక్షలు పే చేస్తే కానీ మీరు అక్కడ మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అవ్వలేరు. ఒక 2 లక్షలు పే చేసి ఓన్లీ పార్టీ ఎట్లా ఉంటుందో చూడడానికి నాకు తెలిసి ఎవరు వెళ్ళరు. సో ఎవరు వెళ్ళినా కానీ they go with a motive to take part into sexual activity, to take part into the indulgence of drugs and all this అండి. So there is no question that only చూడ్డానికి వెళ్తారు అన్న క్వశ్చన్ ఎరైజ్ అవ్వదండి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే క్రమక్రమంగా ఈ rave party అనేటువంటి సంస్కృతి మన ఇండియాలో కానివ్వండి, మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, హైదరాబాద్ ఏదైతే మెట్రో నగరాలు ఉంటాయో అక్కడ ఎక్కువగా పెరిగిపోతున్నాం అనేది ఒక రకంగా ఆందోళనకరమైనటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకే చోట ఆల్కహాలు, డ్రగ్స్, సెక్స్ సంబంధించినటువంటి యాక్టివిటీ, ఇలాంటి యాక్టివిటీ అన్నీ కూడా ఒకటే దగ్గర జరుగుతుండడము. సో దానికి తోడు మ్యూజిక్ లాంటివి అంటే డీజే లాంటివి పెట్టి కూడా సో ఒక మాయా ప్రపంచంలోకి అంటే ఇది ఏం చేస్తున్నాము అనేటువంటి విషయం, అంటే ఏం చేస్తున్నాం అనేటువంటి విషయం తెలియని మాయా ప్రపంచంలోకి ఈ రేవ్ పార్టీలని తీసుకెళ్తూ ఉంటాయి కాబట్టి సో అవి చాలా డేంజర్ అని. సో ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఎన్డీపీఎస్ యాక్ట్ మాత్రమే ఈ రేవ్ పార్టీలు జరిగేటువంటి ఆర్గనైజర్స్ పై కానివ్వండి, అందులో ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళపైన కూడా ఇలా ఎన్డీపీఎస్ యాక్ట్కి సంబంధించినటువంటి సెక్షన్సే పెడుతూ ఉన్నారు. సో ఇలాంటి పార్టీలను అరికట్టాలంటే మాత్రం కొత్తగా చట్టాలను తీసుకురావాలి, లేదంటే ఉన్న ఎన్డీపీఎస్ యాక్ట్ని ఇంకా బలోపేతం చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని సాల్మన్ రాజు గారు అయితే వ్యక్తపరుస్తున్నారు. జర్నలిస్ట్ గజప్పతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.